నువ్వు నేను వాడేం బాధపడ, ఒరే నువ్వు నేను శాశ్వతం కాదు కదమ్మా, మన పిల్లలు దెబ్బలాడుకుంటారా రేపొద్దున, ఒక కాగితం రాసి నష్టమేముంది? ఎంత రెండు లక్షలు తీసుకుంటే తమ్ముడో బావమరదో ఎవడో నాకు కాగితం రాయలేడండి, రాయని అంటున్నాడు అంటే మోసమే. ఎందుకు రాయని అంటున్నావు నువ్వు? ఎగ్గొడ్డానక. ఎంతోమంది తెలుసమ్మా, నాకు పేర్లు చెబితే బాగుండదు, కోట్లు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, భార్య పిల్లలు అనాథలు అయ్యారు, బంధుమిత్రులు మింగేశారు ఆస్తులు. దీన్ని ముదనష్టపు ఆస్తి అంటారు, మృత నష్టపు ఆస్తి. అది తెలుగులో ముదనష్టమైంది. ఇటువంటి వాడు ప్రేతమై పుడతాడు. ఈ ఆస్తి ఇలా ఆక్రమించిన వాడు, బాకీలు ఎగ్గొట్టిన వాడు పిశాచమై పుడతాడు. ఇంకొకడు కూడా మూడు నాలుగు రకాలు చెప్పారు. ఎవరు వెంటనే స్వర్గానికి కానీ నరకానికి కానీ వెళ్లకుండా కొన్ని ఏళ్ల పాటు పిశాచాలై ఉంటారో చెప్పాడు. ఇలాగా చనిపోయిన వాడు ఆస్తిని కొట్టేసిన వాడు ఒకడు, తద్దినాలు పెట్టని వాళ్ళు ఒకళ్ళు. ఖచ్చితంగా తమ మృత పితృకార్యం అంత ముఖ్యమైన విషయం. మీరు సత్యనారాయణ వ్రతం చేస్తానని చెయ్యకపోయినా సత్యనారాయణ స్వామి కొట్టడు, ఆయనకంత కోపం లేదు, ఆయన దయామయుడు. పితృకార్యం చేయకపోతే పితృదేవతలు శపిస్తారు. ఎందుకంటే మనం వదిలిపెట్టే నీళ్లు తప్ప వాళ్ళకి దిక్కు లేదండి, వేరే ఎక్కడ వేరే ఆహారం లేదు, నీళ్లు చచ్చిపోతారు దాహంతో. వీడు వదిలే నీళ్లే ముఖ్యం ఇక్కడ. ఎవ ఏ కులం వారికి ఆ కులం ప్రకారం ఆచారాలు ఉన్నాయి. అందరికీ ఉన్న సామాన్య ఆచారం ఏమిటంటే, ఓ బ్రాహ్మణు పిలుస్తారు, స్వయం పాకమని ఇచ్చేస్తారు. కాళ్ళు కడిగి ఆయన ఏదో వండుకు బియ్యం దుంపలు అవి పెట్టి దానికి డబ్బులు కూడా ఇస్తారు. ఏదో పూర్వకాలం సంభావనలు ఇవ్వకూడదు, ఇప్పుడున్న ప్రకారమే ఇయ్యాలి. వాడు బావులేరు సరైన వాడు, ఇవి మనం చేయాల్సిన వ్యాఖ్యానాలు కావు. వాడి పాపం వాడు అనుభవిస్తాడు, నీ పని నువ్వు చేసే. అవన్నీ మాట్లాడదు ఇక్కడ. చేసే పని చేసేసి వాడు ఏం చేశాడనేది నీకు అనవసరం. అది స్వయంపాకం అంట. కొంతమంది పితృ అమావాస్య అని వస్తుంది, అమావాస్య నాడు చేస్తారు. కొంతమంది సంక్రాంతి నాడు చేస్తారు. మాకు ఆంధ్రాలో సంక్రాంతి నాడు చేస్తారు, పెద్దలకు పెట్టడం అంట.